విష్ణుమూర్తి మోహిని అవతారంలో వచ్చి రాక్షసులను మోసం చేసి అమృతాన్ని దేవతలకు అందిస్తాడు. అదే సమయంలో యుద్ధం జరుగుతున్నప్పుడు అమృతపు 4 చుక్కలు 4 ప్రదేశాలలో భూమిపై పడినట్టుగా చెప్తారు. ఆ ప్రదేశాలే ప్రయాగ్రాజ్, హరిద్వార్, ఉజ్జయిని మరియు నాసిక్. ఈ 4 ప్రదేశాలలో కుంభమేళా జరుగుతుంది. మరియు దీనికి మరొక ప్రత్యేకత ఏమిటంటే ఈ 4 ప్రదేశాలలో నదులు ప్రవహిస్తాయి. ప్రయాగ్రాజ్లో త్రివేణి సంగమం అంటే 3 నదులు కలిసే ప్రదేశం. అవేమిటంటే గంగా, యమున, సరస్వతి. హరిద్వార్ గంగా నది ప్రవహిస్తుంది, ఉజ్జయిని షిప్రా నది ప్రవహిస్తుంది, నాసిక్లో గోదావరి నది ప్రవహిస్తుంది. సాధారణంగా 12 సంవత్సరాలకు ఒకసారి కుంభమేళా జరుగుతుంది. ఇప్పుడు మనం ప్రయాగ్రాజ్లో జరిగే కుంభమేళా 144 సంవత్సరాలకు జరిగే కుంభమేళా, దాన్ని మహాకుంభమేళా అంటారు. Thank you.